హాయ్, నేను మీ Raj. Welcome to Rk public media. So మనం ఎలక్షన్స్ కోసం మాట్లాడుకోబోతున్నాం ఇప్పుడు. ఈ ఎలక్షన్స్లో మెయిన్ గేమ్ చేంజర్ ఎవరు అన్న దాని గురించి మనం ఇప్పుడు విశ్లేషించబోతున్నాం. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ టిడిపి కూటమి గెలవడానికి గల కారణం ఒకటి పవన్ కళ్యాణ్ గారు, రెండు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం వల్ల సానుభూతి ఓట్లు పడ్డాయి అన్న ఒక విషయం. నెక్స్ట్ ఇక్కడి నుంచి అంటే బయట రాష్ట్రాల నుంచి చాలామంది యువత వచ్చి ఓట్లు వేశారు చంద్రబాబు నాయుడికి అని చెప్పి అనుకోవడం, కూటమికి ఓట్లు వేశారు అనుకోవడం, అది అసలు విషయం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ నిజానికి జరిగింది ఏమిటి అంటే ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఇక్కడ గేమ్ చేంజర్ ఎవరు? అందరూ అనుకుంటున్నారు game changer Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan. Pawan Kalyan వల్ల జగన్ చిట్టుకున్న వేలు మీద ఎంటుక కూడా పీకడం పని అవ్వదు. అది ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి తెలుసు. జగన్ కూడా అన్నాడు, నీ వల్ల నా చిట్టుకున్న వేలు వెంటుకు కూడా ఉండదని. మరి ఈ సిచ్యువేషన్లో ఈ గేమ్ చేంజర్ ఎవరు? ఇంత 151 సీట్ల జగన్ 11 సీట్లకు పరిమితం కావడానికి గల కారణం ఏమిటి? ఒక్కడున్నాడు గేమ్ చేంజర్, ఒక్కడే ఒక్కడు. అది ఆల్రెడీ నిన్న ప్రెస్ మీట్లో జగనే అన్నాడు. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఢిల్లీని శాసించే వాళ్ళే కూటమిలో ఉన్నారు. అన్యాయం జరిగిందని మనం అడగొచ్చు, కానీ అడగడానికి సాక్ష్యాలు లేవు అని. సో ఇక్కడ సాక్ష్యాలు లేవు, ఉండవు. కేఏ పాల్ గారు వాళ్ళ ఫ్యామిలీ నుంచి 22 మంది ఓట్లేస్తే నాకు 4 ఓట్లే ఉన్నాయి. ఈవీఎంలు పెట్టిన సీసీ ఫుటేజ్ లింక్ ఇమ్మంటే వాళ్ళు ఎవరు ఇవ్వలేదు, సీసీ ఫుటేజ్ లింక్లు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి పాల్ గారు మాట్లాడారు, కేఏ పాల్ గారు. సో ఇన్ని రకాలుగా చూసుకుంటే గేమ్ చేంజర్ ఎవరు అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. 2019లో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో పొత్తు కలుపుకోవడం వల్ల మోడీ పరోక్షంగానో ప్రత్యక్షంగానో జగన్కి సపోర్ట్ చేసిన విషయం అందరికీ తెలిసింది. ఇప్పుడు అదే మోడీ టీడీపీలో పొత్తు పెట్టుకోవడం, టీడీపీలో కలవడం ఎవరికి ఉపయోగం పడిందో అందరికీ అర్థమవుతుంది. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజలు, జనాలు మనం లైన్లో నుంచి గంటలు గంటలు ఓట్లు వేయడం అనవసరం. ఎందుకంటే వాళ్ళు ఎవరిని గెలిపించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళే గెలుస్తున్నారు. ఎవరికి ఎన్ని సీట్లు రావాలి, ఎంత మెజార్టీ రావాలి అనేది కూడా వాళ్ళే డిసైడ్ చేసుకుంటున్నారు. మనం పోయి ఓటు వేసి రావడమే కానీ మన ఓట్లు ఏమవుతున్నాయి? ఈ రోజున ప్రతి ఊర్లో ప్రతి ఒక్కడు నేను జగన్ ఓటేసా, నేను జగన్కి ఓటేసా, అవ్వతాతలు జగన్కి ఓటేశారు, అన్నతమ్ములు జగన్కి ఓటేశారు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ వీళ్ళ వేసిన ఓట్లన్నీ ఏమైనాయి?
అది తెలియదు. జగనే అంటున్నాడు. వాళ్ళ అభిమానం ఏమైంది అని అంటున్నారు కానీ వాళ్ళ ఓట్లు ఏమైనాయి అని అనట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఓడిపోయారు. సో మనము ఇప్పుడు ఏ కాంట్రవర్సీ చేసినా కానీ ఇబ్బందులు పడాలి. సో అయిపోయింది అయిపోయింది, 2029 ఎలక్షన్లో చూసుకుందాం అనుకుంటున్నారు. కానీ ప్రజలకు తెలుసు ఏం జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగిందని. ఓట్లయితే ప్రజలు తిన్న ప్రజలే కాదు, చూసిన ప్రతి ఒక్కడు కూడా 100కి 100% జగన్కి ఓట్లు వేశారు. జనాల్ని తప్పు పట్టడం తప్పు అని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా జనం ఓట్లు వేశారు. నేను 3-4 పోలింగ్ సెంటర్ల దగ్గర నేను చూసా, ఎక్కడ చూసినా fan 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 fan. అలాంటి అంత ఉన్న ఏరియాలోనే ఫ్యాన్ రాలేదు, టీడీపీ వచ్చింది. కేతిరెడ్డి గారు, కేతిరెడ్డి అంటే తెలియనివాడు ఆ ఏరియాలో ఎవ్వరూ లేరు. ఏ సమస్య వచ్చినా ఆయన పొద్దునే ప్రతి ఇంటికి వెళ్ళి మాట్లాడి పరామర్శించి ఆయన తెలుసుకొని ఆయన పనిచేస్తారు. ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన ఒక 2 నెలల నుంచి తిరుగుతున్న ఒక అభ్యర్థికి అన్ని వేల మెజార్టీ ఓట్లతో ఎలా గెలిచాడు? కేతిరెడ్డి గారు ఎలా ఓడిపోయారు? రాజమండ్రి అంత డెవలప్ చేశాడు భరత్. రాజమండ్రి ఈరోజు మనం రాజమండ్రి పోతే అసలు నిజంగా రాజమండ్రిలో ఉన్నామా లేకపోతే ఎక్కడికో వచ్చామా అన్న రేంజ్లో పార్కులు కానీ రోడ్లు కానీ కొన్ని ఏరియాల్ని చాలా అంటే చాలా డెవలప్ చేశారు. మరి ఆ డెవలప్మెంట్ అంతా చూసిన జనం ఎవరికి ఓట్లు వేశారు? ఖచ్చితంగా నేను చెప్తున్నా 100కి 100% ఒక హస్తం, ఒక గేమ్ చేంజర్ ఉన్నాడు. అతను ఎవరో కాదు, the most powerful అని ఫీల్ అవుతున్న లీడర్ మోడీ. కానీ అన్యాయం అనేది ఎన్నో రోజులు ఉండదు. అన్యాయం గెలుచుకుంటూ పోతుంది ఈ రోజున, కానీ ఖచ్చితంగా ఒక రోజు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. కానీ ఈ రోజున వీళ్ళు చేసిన అన్యాయానికి ఊర్లో ఉండే ప్రతి ఒక్క పేదవాడు బాధపడుతున్నాడు.